భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలో లూధియానా దగ్గరలో ఉన్న రాంపూర్ అనేటువంటి ఒక పల్లెటూరులో 1889వ సంవత్సరంలో జన్మించిన ఒక మహనీయుడు యావత్ భారతదేశాన్ని సువార్త సత్యంతో నింపడానికి రక్తపాదములు గల అపోస్తలుడుగా పేరు పొందినటువంటి వ్యక్తి ఎవరో కాదు, సాధు సుందర్ సింగ్. వారు జన్మించినటువంటి స్థలం నేను దర్శించాను. అదిగో ఆ కనిపిస్తుంది ఆయన జన్మించిన చిన్న స్థలం.
ఇప్పుడు మనం చూస్తుంది దైవజనులు
ఆ ఇల్లు కొంతవరకు శిథిలమైంది.
రక్తపాదములు కలిగిన అపోస్తులుగా భారతదేశమే కాక అనేక ప్రాంతాలు తిరిగిన మహనీయుడు సాధు.
వారు ప్రభుతో నడిచిన, ప్రభు స్వరం వినినటువంటి ఆ ఇల్లు, ఆయన నడియాడిన స్థలం, వారి చిన్నతనంలో వారి తల్లిదండ్రులను గురించి
వంట కొరకు వాడేటువంటి ఆ కాలపు మరి తిరగలు, ఆ తల్లిగారు ఉపయోగించినటువంటి మిషన్, ఇటువంటి వంట పాత్రలు ఏమంటారు దీన్ని?
చిన్నతనంలో
దీని పేరు నాకు మర్చిపోయాను. సరే రైట్, ఈ పాత్రలు ఇవన్నీ మనం చూడగలుగుతున్నాం.
తల్లిదండ్రులు
1920లో ఏ ఒరిజినల్ ఫోటో, ఒరిజినల్ ఫోటో, ఏ ఒరిజినల్ ఇదే ఒరిజినల్. Thank you. ఆ రాత్రి సుందర్ సింగ్ గారు మేడ మీదకి వెళ్ళారు. మేడ మీదకి వెళ్ళినప్పుడు నా ప్రాణాలే నేను త్యాగం చేస్తానని ఒక 17 సంవత్సరాలు వయసు కలిగినటువంటి యవనస్తుడు, యేసు ప్రభుని ద్వేషించేటువంటి యవనస్తుడు, ప్రాణాలకు తెగించి పోరాటం చేసినటువంటి స్థలంలో మనం ఉన్నాం.
యేసు ప్రభు వారిని ద్వేషించినటువంటి వ్యక్తిని యేసు ప్రభు వారు దర్శించిన స్థలమే అదిగో ఆ వెనుకున్నటువంటి ఆ రూమ్కి ఈనాడు కూడా దేవుని దర్శనం పొందిన స్థలంగా దాన్ని గుర్తించి దానికి అదే నామం పెట్టారు.
అలాంటి పరిస్థితుల్లో ఉంటుండగా తెల్లవారుజాము 4 గంటలకు ఆకాశ మహాకాశాలు పట్టజాలనటువంటి ఆ మహాదేవుడు ఈ చిన్న గదిలోకి వచ్చాడు.
ఆ స్థలాన్ని మేము దర్శించాం. ఒకసారి లోపలికి
ఆ వెతికిన వ్యక్తి ఎవరనుకుంటున్నారు?
ఈ విజన్ రూమ్,
రక్తపాదములు కలిగిన అపోస్తులుగా భారతదేశం అంతా, హిమాలయాలు, టిబెట్, ఇంకా అనేక ప్రాంతాలు దర్శించినటువంటి దైవజనుడు సాధు సుందర్ సింగ్ గారు.
ఈ విజన్ రూమ్ లోపల దేవుడనేవాడు నాకు కనపడాలి, లేకపోతే నేను ప్రక్కనే ఉన్న
వారిని దేవుడు దర్శించినటువంటి ఆ స్థలమే ఇదిగో విజన్ రూమ్.
నా ప్రాణం నేను
ఈ విజన్ రూమ్లోకి వెళ్దాం రండి.
ప్రాణాలకు తెగించి దేవుని కొరకై యేసుక్రీస్తు
1904వ సంవత్సరంలో ప్రభు ఇదే స్థలంలో దిగి వచ్చి దైవజనులు సుందర్ సింగ్ గారితో మాట్లాడారు.
అప్పటికి ఆయనకు 7వ సంవత్సరం. 7వ సంవత్సరంలో ఈ స్థలంలో ప్రార్థన
ఆ మహనీయుడు వాడినటువంటి వస్త్రాలు ఇవి.
ఇప్పుడు ప్రాంతంగా భారతదేశంలో
100 సంవత్సరాలైనా ఈ వస్త్రాలు పాడవలేదు, ఇవి ఇంకా ఇలాగే ఉన్నాయి.
సాధు సింగ్ అనేటువంటి నామంతో ఆయన అందరి చేత పిలువబడ్డారు.
ప్రదర్శన చూద్దాం.
ఆయన లేకపోయినా ఆయన ధరించిన వస్త్రాలు అక్కడ మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. అదిగో ఈ చేతికర్రతోనే అనేక నదులు కొండలు దాటి ప్రభువుని ప్రకటించాడు ఆ మహనీయుడు.